రవి సుధాకర వైనలోచని రత్నకుండల భూషిణి, ప్రమిళంబుగ మమ్ము నేలడి భక్తజన చింతామణి, అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి, శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక, శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకు కలుపతరవై ఉండవా, వెలయగను శ్రీ శిఖరమందున విభసవై విలసిల్లవా, ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా, జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక, జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందును పొంగుచును వరహాట కంకణ పుణ్యభూములయందును, రంగుగా కర్ణాటరాట మరాఠ దేశములందును శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక, శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి గన్న తల్లివి సద్గుణానిత శాంభవి, మోక్షమొసగడి కనకదుర్గవు మూలకారణ శక్తివి, శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక, శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన నటవధూమని కొప్పుగల్గిన వామిని విగ్రహంబులకెల్లగనమై వెలయు శోభనకారిణి, అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్ధ విచారిణి, శీఘ్రముగనే వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక, శీఘ్రముగనే వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక.
దేవుడు చూపు. అదే దేవుడు రూమ్.
సోమశేఖర పల్లవారధి సుందరీమణి ధీమణి, కోమలాంగి కృపయోనిధి కుటిల కుంతల యోగిని, నామనంబున బాయకుండుమి నగుకులేశిని నందిని, సీమలో ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక, సీమలో ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామ భాగము పొందుగా చేకొంటివా, ఖ్యాతిగను శ్రీశైలమందున ప్రీతిగా నెలకొంటివా, పాతకంబులు బారజోలుచు భక్తులను చేకొంటివా, శ్వేతగిరిపై వెలసినట్టి శ్రీగిరి భ్రమరాంబిక, శ్వేతగిరిపై వెలసినట్టి శ్రీగిరి భ్రమరాంబిక.
తేడా
పల్లవించను నీదు భావము విష్ణులోకములందునన్, పల్లవించను నీదు భావము బ్రహ్మలోకములందునన్, తెల్లముగ కైలాసమందున నెల్లలోకములందునన్, చెల్లు నమ్మితి లోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక, చెల్లు నమ్మితి లోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని, తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని, కరుణతో మమ్మేలు మమ్మ కల్పవృక్షము భృంగిని, వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి సిరులు నిత్తువు నెల్లకాలము శ్రీగిరి భ్రమరాంబిక, సిరులు నిత్తువు నెల్లకాలము శ్రీగిరి భ్రమరాంబిక.